ప్రస్తుతం రాజకీయాల్లో పార్టీ ప్రజల దృష్టిలో తీసుకెళ్లడానికి ముఖ్యంగా సోషల్ మీడియా, న్యూస్ ఛానల్ చాలా అవసరం. అందుకే కొందరు రాజకీయ నాయకులు వారి ప్రచారం కోసం ఏకంగా న్యూస్ ఛానల్ కొనేసి తమ స్థాయి పెంచుకుంటున్నారు. అదేవిధంగా అవతలి పార్టీ నేతలు నెగిటివ్ కామెంట్ చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇకపై ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి చర్యలు జరగకుండా nara lokesh ఒక చట్టాన్ని అమల్లోకి తేవాలని ఆలోచిస్తున్నారట. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ తరహా నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ అవడంతో వారిపై చర్యలు తీసుకునే విధంగా ఒక బృందాన్ని nara lokesh ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తుంది. ఈ మధ్య టీడీపీ మీద, ఆ పార్టీ నాయకుల మీద సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్తో కొందరు పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించేలా కుట్ర పన్నుతున్నారని గ్రహించి nara lokesh త్వరలో దీనిపై ఒక నిర్ణయం తీసుకున్నారంట. ఈ విషయం ఇప్పటికే పార్టీ సెక్రటరీతో చర్చించారు అని సమాచారం. మంత్రి బాధ్యతను స్వీకరించిన nara lokesh చంద్రబాబు తర్వాత పార్టీని తానే నడిపించాలని కాబట్టి దానికోసం ఇప్పటి నుండే ప్రతిష్టాత్మకంగా ఎటువంటి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహించాలని తెలుస్తుంది. మరి సరికొత్త నిర్ణయాలకు nara lokesh ఎంతవరకు సక్సెస్ సాధిస్తాడో చూడాలి.